Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, మీకు ఒక శుభవార్త. త్వరలో తిరుపతిలో నవంబర్ 1వ తేదీన నాటు వైద్యం క్యాంపు, అంటే డాక్టర్ గారు తిరుపతికి రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి, ఎవరైనా సరే ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా డాక్టర్ గారిని సంప్రదించి వారి యొక్క సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. చాలామంది ఫేక్ ఛానల్ అని, ఫేక్ డాక్టర్ అని నమ్మవద్దని ఎన్నో కామెంట్స్ ఇచ్చినా కూడా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. దాదాపుగా 1,30,000 పైగా సబ్స్క్రైబర్లను అది తక్కువ కాలంలో పొందడమే కాకుండా కోటికి పైగా వ్యూవర్స్ని కూడా పొందడం జరుగుతుంది. ఎంతోమంది యొక్క ఆదరాభిమానాలను కూడా పొందడం జరుగుతుంది. సో అందుకనే మా ఛానల్ ఫేక్ ఛానల్ కాదు అని మొట్టమొదటిసారిగా మేము తిరుపతిలో నవంబర్ 1వ తారీఖున ఈ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే అది కొద్ది సమయం మాత్రమే అక్కడ మేము కేటాయించడం జరుగుతుంది. దీనికి గల కారణం నవంబర్ 1వ తారీఖున డాక్టర్ గారు దేవుని యొక్క దర్శనార్థం, తిరుపతి దేవుని యొక్క దర్శనార్థం అక్కడికి రావడం జరుగుతుంది. సో మేము కూడా ఫేక్ కాదు అని తెలియజేసుకోవడం గురించే అక్కడ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు కూడా మీకు డాక్టర్ గారు ఎన్నోసార్లు మీకు పరిచయం చేయడం జరిగింది. చాలా మంది కూడా నేరుగా వచ్చి కలుస్తూ ఉన్నారు. సో డాక్టర్ గారు దాదాపుగా ఆయుర్వేదంలో 40 సంవత్సరాల పైగా అనుభవం కలిగినటువంటి వారు. ఎన్నో రకాలైనటువంటి మొండి వ్యాధుల్ని నయం చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఎంతమంది యొక్క సెక్స్ ప్రాబ్లమ్స్ని కానివ్వండి, ఇంకా అనేక రకాలైనటువంటి చెప్పుకునే సమస్యలు కూడా డాక్టర్ గారు తీర్చడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా తిరుపతి పరిసర ప్రాంతాల్లో మీరు రాగలను అని అనుకుంటే కనుక మీరు మా డాక్టర్ గారి దగ్గరికి వచ్చి అతి తక్కువ టైం మాత్రమే అక్కడ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే చాలామంది ఏంటంటే మేము అంత దూరం ఉన్నాము, రాలేకపోతున్నాము, మాకు ఇబ్బంది ఉంది, ఒకవేళ అంత దూరం వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు, అసలు డాక్టర్ ఉంటారా లేదా అని అనేక మందికి ఎన్నో రకాలైన డౌట్స్ ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు కనుక ఈ చుట్టుపక్కల కనుక ఉండి ఉన్నట్లయితే డాక్టర్ గారిని కలవలేకపోతున్నాం, కలవాలి అనే ఉద్దేశం ఉంటే కనుక మీరు నేరుగా వచ్చి సంప్రదించవచ్చు మమ్మల్ని. మీరు కనుక మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్ అనేది ఆ ఒక్క రోజుకు మాత్రమే వర్క్, అంటే ఇప్పటి నుంచి తిరుపతి మేము వచ్చేదాకా పనిచేయడం అనేది జరుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ వచ్చేసి 9177351369. ఎందుకు ఈ నెంబర్ని సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది అని అంటే ఎంతోమంది మాకు రెగ్యులర్గా కాల్ చేస్తుంటారు, రోజు చాలా కాల్స్ వస్తుంటాయి. కానీ ఒకవేళ మమ్మల్ని నేరుగా కలవాలి అనుకున్న వారికి ఈ ఆటంకం ఉండకూడదు అనే ఉద్దేశంతో ఒక మొబైల్ నెంబర్ని సపరేట్గా పనిచేయడం గురించి, అంటే అక్కడ వరకు వర్క్ చేయడం గురించి మొబైల్ నెంబర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే మీకు ఎలాంటి సమస్యలు ఉండి తిరుపతిలో మమ్మల్ని కనుక సంప్రదించాలి అని అనుకుంటే కనుక మా ఈ మొబైల్ నెంబర్కి మీరు కాల్ చేసి స్లాట్ని బుక్ చేసుకోవాలి. అలా బుక్ చేసుకున్న వారికి మేము కాల్ చేసి వాళ్ళకు టైం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వేరే ఇతర నెంబర్లకు ఎవరికి కాల్ చేసినా కూడా మేము అంటే తిరుపతి గురించి రెస్పాండ్ అవ్వము. ఒకవేళ మీరు తిరుపతిలో కలవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేయండి. దయచేసి అనవసరంగా కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ గురించి కాకుండా కలవాలి అనుకుంటే, అంటే వేరే వేరే రాలేకను కూడా కలవలేక ఇలా ఉన్నారు అనుకుంటే మాత్రం చేయకండి.
మేము కలుద్దాము, ఖచ్చితంగా తెలుసుకుందాము అనే ఉద్దేశం ఉంటే మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అనేది మా ఉద్దేశము. సో వేరే నెంబర్స్ కూడా ఒక్కరోజు కూడా పనిచేయవు. కేవలం ఈ నెంబర్కి వచ్చిన కాల్స్ని మాత్రమే మేము అటెంప్ట్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే అక్కడికి రావాలనుకున్న వారిని డిసప్పాయింట్ చేయకూడదు అనే ఉద్దేశం కొద్దీ మేము వేరే నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంత ముందు కూడా మాకు 2 నెంబర్స్ ఉన్నాయి, అవి ఎప్పటికీ రన్ అవుతూనే ఉంటాయి, అవి ఆగవు. కాకపోతే కేవలం తిరుపతికి వచ్చినప్పుడు మాత్రమే వేరే వారికి ఇబ్బంది కాదు, అంటే అక్కడికి రావాలనుకున్న వారికి ఇబ్బంది కలవద్దు అనే ఉద్దేశం కొద్దీ ఈ నెంబర్ మాత్రమే సపరేట్గా ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు రావాలనుకుంటే కనుక ముందుగా కాల్ చేసి మాకు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బుకింగ్ ఛార్జ్ వచ్చేసి అడ్వాన్స్గా 200 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఇది మీరు కాల్ చేసి బుక్ చేసుకొని ఎలా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలని మేము చెప్తాము. ఈ ఫీజు కూడా మీకు ఒకవేళ మెడిసిన్ తీసుకుంటే ఆ మెడిసిన్లో కూడా మినహాయింపుగా చేస్తూ ఉంటాము. ఈ ఫీజు తీసుకోవడంలో మా ఉద్దేశం ఏంటంటే, ఎంతోమంది జస్ట్ ఇన్ఫర్మేషన్ గురించి కాల్ చేస్తూ ఉంటారు, కానీ ఖచ్చితంగా కలవాలని కొంతమందికి మాత్రమే ఉంటుంది. అలాంటి వారిని మేము ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాలనే ఉద్దేశం గురించి కేవలం ఎందుకంటే 200 పే చేసిన వాళ్ళు ఖచ్చితంగా వచ్చి కలుస్తారు. సో మామూలుగా వచ్చిన వారికి వీళ్ళకు చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ సమస్య తీవ్రంగా ఉంటే మాత్రమే కలవాలనే ఉద్దేశంతో ఈ అడ్వాన్స్ అనేది పే చేయడం జరుగుతుంది. కాబట్టి అలా పే చేసిన వారు వారి యొక్క Address, వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మేము రాసుకొని వారికి మాత్రమే మెడిసిన్ తీసుకురావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఓ బ్యాగ్లలో వేసుకొని సంచులు వేసుకొని మేము ఆ మెడిసిన్ అంతా పట్టుకొని తిరగలేము. సో ఎంతమంది వస్తారనేది కూడా మాకు ఒక కాన్సెప్ట్ వస్తుంది. కాబట్టి ఇన్ని రోజుల ముందుగా మేము ఈ బుకింగ్స్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. మీ సమస్య తీవ్రంగా ఉంటే మాకు కాల్ చేయండి. దీనికి అడ్వాన్స్ 200 రూపాయలు పే చేసినట్లయితే కనుక వారి కొరకు మేము మెడిసిన్ తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతమంది వస్తారో తెలియకుండా ఎంతమంది కానీ మెడిసిన్ తీసుకురాము. తీరా మెడిసిన్ తీసుకొచ్చినాక వచ్చిన వాళ్ళకి సరిపోలేదనుకోండి, అక్కడికి వచ్చిన వాళ్ళని మేము డిసప్పాయింట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. మీకు మెడిసిన్ వాడుకుంటాం, మెడిసిన్ కావాలి, మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని అనుకుంటే కనుక ముందుగా 200 రూపీస్ మాకు కాల్ చేసి పే చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు మెడిసిన్ తీసుకున్నాక ఈ 200 రూపాయలని కూడా ఆ మెడిసిన్లో మేము మినహాయింపు చేస్తాము. ఇది ఎక్స్ట్రా ఫీజు కాదు, కేవలము రావాలనుకున్న వారు మాత్రమే ఉండాలి అనే ఒక సదుద్దేశంతో ఈ ఫీజు పెట్టడం జరిగింది. ఓకేనా? కాబట్టి అంతేకాకుండా ఎవరైతే ఈ 200 రూపాయలు పే చేస్తారో వాళ్ళకి మాత్రమే మేము కాల్ చేసి టైమింగ్ అనేది, అపాయింట్మెంట్ టైమింగ్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ వీడియో అంతా ఇంత వివరంగా చెప్పడానికి గల కారణం ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరికి కూడా అక్కడ రావాలనుకున్న వారికి అన్ని క్లియర్గా తెలియాలి, మళ్ళీ మళ్ళీ కాల్ చేసినా వాళ్ళకి కలవకపోతే ఇబ్బంది పడొద్దు అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో ఇంత క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా సరే డాక్టర్ గారిని నవంబర్ 1వ తారీఖు ఉదయం నుంచి దాదాపుగా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12-1 గంటల వరకు దాదాపుగా వీలుంటుంది. కాబట్టి ఆ టైంలో కనుక కలవాలి వీలవుతుంది అని అనుకుంటే కనుక మాకు ముందుగా కాల్ చేసి 200 రూపాయలు మాకు ఫీగా పే చేసినట్లయితే వారి పేరు, వాళ్ళ Address, వాళ్ళ ప్రాబ్లం రాసుకొని వారికి మెడిసిన్ తీసుకురావడం జరుగుతుంది. మీరు ఆ సమయంలోనే మెడిసిన్ కాస్ట్ కూడా కనుక్కోవచ్చు. మీరు మెడిసిన్ కాస్ట్ మీకు అన్నీ ఓకే అనుకుంటే ఈ 200 రూపీస్ పే చేసిన వారికి వాళ్ళ పేరు, వాళ్ళ ప్రాబ్లం సరిపడా మెడిసిన్ కూడా మేము తీసుకొని వచ్చి వారితో అక్కడ క్లియర్గా మాట్లాడి వాళ్ళ ప్రాబ్లం తెలుసుకొని వాళ్ళ సజెషన్స్ ఇస్తూ వాళ్ళకు అన్ని చిట్కాలు చెప్తూ ఆ మెడిసిన్ ఎలా వాడాలో చెప్తూ ఏమేమి తినాలి అన్నీ కూడా క్లియర్గా వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను అనేది ఒకటే ఏంటంటే, మా ఛానల్ని చాలా జాగ్రత్తగా చాలామంది కూడా ఇష్టపడుతున్నారు, ఎంతోమంది కూడా నమ్ముతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మేము సద్వినియోగం చేసుకొని మరింత ముందుకు వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో యాక్చువల్గా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు, కానీ దానివల్ల అక్కడ స్వామివారి యొక్క కృపా కటాక్షం కూడా మీ మీద అనుగ్రహం అనేది జరుగుతుంది. మేము చాలా జెన్యూన్ అని తెలియజేయడం గురించే దైవస్థానం దగ్గరనే మేము ఇలా చేయడం జరుగుతుంది, అంతే తప్పించి వేరే ఉద్దేశం అనేది ఏం లేదు. సో నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళు ఏమైనా చేసుకోండి, దాని గురించి మనకు అవసరం లేదు. ఈ విషయం మాత్రం మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. కేవలం 9177351369 మాత్రానికి మీరు కాల్ చేయండి బుకింగ్స్ కోసం. వేరే నెంబర్స్కి కాల్ చేసి బుకింగ్ చేస్తే మేము అంగీకరించము. దయచేసి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, అంతేకాకుండా ఒకవేళ మీరు నేరుగా మా అడ్రస్కే రావాలి అనుకుంటే కనుక మా యొక్క Address కూడా మేము క్లియర్గా ఇస్తున్నాము, ఇందులో no doubt about it. So doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. And మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ యొక్క సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. సో ఫ్రెండ్స్, ఇంత ఓపికగా వినందుకు చాలా thanks. మీ సమస్యను సాధ్యమైనంత వరకు ఆ దేవుని సమక్షంలోనే క్లియర్ చేయాలనే మా ఉద్దేశం. దాంతోపాటుగా మీ స్వామివారి కూడా ఆశీస్సులు కూడా ఉంటాయి తప్పకుండా. అంతేకాకుండా మా వంతు కూడా ప్రయత్నం మేము చాలా వరకు 100కి 100% మా వంతు ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.